హత్యకు సూత్రధారి పాత్రధారి కాదా? దాసుడు దేవుడా? కేసు నమోదు, అరెస్టుకు ఆలోచిస్తున్న పోలీసులు. తప్పించే పనిలో జిల్లా నేత సహాయకుడు, గ్రామస్తుల అండా, రాజకీయ నేతల ఆశీస్సులు. పబ్లిక్గా ప్రజలను దోచేస్తున్నా పట్టించుకోని అధికారులు. ఈ సమాజానికి ఏం సందేశం ఇవ్వాలనుకుంటున్నాం? తప్పు చేసేవాడికన్నా చేయించేవాడే పెద్ద దోషి. ఇది మన చట్టాలే చెబుతున్నాయి. కానీ ఒక దాసుడి ప్రేరేపిత మాటల వలన ఒక వృద్ధుని హత్య జరిగితే హత్య చేసిన ఎనిమిది మందిని అరెస్టు చేసి తొమ్మిదవ ముద్దాయిగా చూపిస్తున్న దాసుడిని అరెస్టు చేసేందుకు ఆలోచిస్తున్నారు పోలీసులు. దేవుని పదవతారాలు అని చెప్పినా మన పురాణాలు చెబుతున్నాయి. కానీ ఈ పదకొండో అవతారం దేవుడే దాసుడు అన్నట్టు అతని చేష్టలు, ప్రజలకు చేస్తున్న మోసాలు బహిరంగంగా సంతబొమ్మాలి మండలం బోరుభద్ర గ్రామంలో జరుగుతున్న అధికారులు అటువైపు కన్నెత్తి కూడా చూడలేకపోతున్నారు. ప్రజల విశ్వాసాలతో ఆటలాడుకుంటున్న రిపీట్ ప్రజల విశ్వాసాలతో ఆటలాడుకుంటున్న దాసుడు ఆట కట్టించలేకపోతున్నారు. ప్రజల మూఢ విశ్వాసం, నిరక్షరాస్యత, అమాయకత్వమే దాసుడి పెట్టుబడి. తన వద్దకు కుటుంబ సమస్యతోనో అనారోగ్య సమస్యతో వెళితే ఆయన చట్టంలో ఉండిపోవలసిందే. అదే పలాస మండలం కేసుపురం గ్రామంలో ఎనభై ఏళ్ల వృద్ధుడు హత్యకు దారితీసింది. వారానికి ఒకటి రెండు రోజులు చేసే పూజలకు భారీగానే ప్రజలు వెళ్తున్నారు. దశాబ్దాల కాలంగా సాగుతున్న ఈ పూజలతో కోట్లకు పడగలెత్తాడనే ప్రచారం ఉంది. మొక్కులకు బంగారం భారీగానే చెల్లించాల్సి ఉంటుంది ఇక్కడ. దాసుడి వద్ద బంగారం నిల్వలు కూడా భారీగా ఉన్నాయట. ఇంకేముంది, డబ్బుకు లోకం దాసోహం అన్నట్లు ఆయనకు అతని గ్రామమే వెన్నుదన్నుగా ఉంటుంది. దాసుడు దుష్టచర్యలు బయటికి తేవాలని మీడియా సైతం ఒకటి రెండు సార్లు ప్రయత్నం చేస్తే వారిని అడ్డుకునే సందర్భాలు కూడా ఉన్నాయని చెబుతున్నారు. రాజకీయ నాయకులు సైతం ఆయన మాటకు కాదనలేని పరిస్థితి. వృద్ధుడు శ్రీరాముల్ని హత్య చేసిన నేరగాళ్లే దాసుడు ప్రేరేపిత మాటల వలనే హత్య చేశామని చెబుతున్నారు. దీంతో పోలీసులు నేరం చేసిన ఎనిమిది మందితో పాటు దాసుడిపై కేసు నమోదు చేసి అరెస్టు చేసేందుకు వెనకడుగు వేయడం వెనక రాజకీయ ఒత్తిడి ఉన్నది అన్నది మృతుడి కుటుంబ సభ్యులు, ఆ గ్రామస్తులు కూడా ఆరోపిస్తున్నారు. హత్య జరిగిన తర్వాత రోజు ఉదయాన్నే జిల్లాకు చెందిన అధికార పార్టీ కీలక నాయకుడి సహాయకుడు రంగంలోకి దిగి రెండు రోజుల పాటు పలాసలోనే మఖా వేసి దాసుడిని కేసు నుండి రక్షించేందుకు తీవ్ర ప్రయత్నం చేసినట్లు తెలుస్తుంది. అతని ప్రయత్నాలు సఫలం కాలేదు. కేసు మాత్రం నమోదైంది. దాసుడు అరెస్టుకి సాంకేతిక అనుమానాలు నివృత్తి చేసుకుని చర్యలు తీసుకుంటారని తెలుస్తుంది.
రిపీట్ చర్యలు తీసుకుంటారని తెలుస్తుంది. ప్రజల విశ్వాసం రిపీట్ నివృత్తి చేసుకుని చర్యలు తీసుకుంటారని తెలుస్తుంది. ప్రజల విశ్వాసం దైవభూత భయంతో ఆట్లాడుకుంటున్న దాసుడిపై చర్యలు తీసుకునేందుకు లేదా ఆట కట్టించేందుకు ఎంతకన్నా మంచి అవకాశం అధికారులకు దొరకదని విద్యావంతులు అంటున్నారు. దాసుడు దేవుడా, తనకు మాత్రమే అద్భుతమైన శక్తులు ఉన్నాయని ప్రజలను నమ్మబలికి వారి అమాయకత్వమును ఆసరాగా చేసుకుని డబ్బులు కాజేస్తున్నారు కొంతమంది. ఈ కోవకు చెందిన వాడే సంతబొమ్మాలి మండలం బోరుభద్రకు చెందిన రెయ్యమ్మ దాసుడని చెప్పాలి. ఓ కుటుంబం అతగాడి కారణంగా వీధిన పడింది. రైతు పని చేసుకుంటున్న ఓ వృద్ధుడు హత్య కాబడ్డాడంటే ఇందుకు ప్రధాన కారణం ఆ దాసుడనే చెప్పాలి. దాసుడు చెప్పిన మాటలను నమ్మి తులసిరావు కుటుంబం ఆ వృద్ధుడిపై దాడికి పాల్పడింది. ఆధునిక యుగంలో ఎన్నో అద్భుతాలను మనిషి సాధిస్తున్న క్రమంలో ఇలాంటి మాయగాళ్లు చెప్పే మాటలను నమ్మి చాలా మంది వీధిన పడుతున్నారు, సర్వం కోల్పోతున్నారు. మానవ సంబంధాలకు విలువ ఇవ్వకుండా మానవ మృగాలుగా మారిపోతున్నారు. నిజంగా ఒక విషయం గుర్తుంచుకోవాలి. భక్తి పేరుతో కొంతమంది వ్యాపారం చేస్తున్నారు. ప్రజలను భయపెట్టి వారి నుండి డబ్బులు కాజేస్తున్నారు. దెయ్యాలు చేతబడి అని నమ్మబలికి నిండు రిపీట్ దెయ్యాలు చేతబడి అని నమ్మబలికి నిండు జీవితాలను బలి తీసుకుంటున్నారు. కేసుపురంలో ఇదే ఘటన జరిగింది. దాసుడు చెప్పిన మాటకు ఓ వ్యక్తి ప్రాణాలు కోల్పోతే హత్య చేసిన కారణంగా తులసిరావు కుటుంబం కటకటాల పాలైంది. ఇంత దారుణం జరిగినా ప్రభుత్వ యంత్రాంగం చలించకపోతే ఈ సాంకేతిక యుగంలో ఈ సమాజానికి మనం ఇచ్చే సందేశం ఏమిటి అని మేధావులు ప్రశ్నిస్తున్నారు.
మొన్న రెండో తారీఖు రాత్రి సుమారు పదిన్నర గంటల టైంలో కేశపురం విలేజ్ ఉంది. కేశపురం విలేజ్లో పలాస మండలం చెల్లంగి చేతబడి అనే నెపంతో ఒక వ్యక్తిని చంపే చంపేశారు. అయితే ఆయనకి సుమారు ఎనభై సంవత్సరాల వయసు. ఆయన పేరు బొంగ రాములు. బొంగ రాములు ఎనభై సంవత్సరాల వయసు ఉన్నప్పటికీ ఆయన చాలా పెద్ద ఆయన. అయితే వీళ్ళు ఏంటంటే ఆయనకి ఇంతకుముందు కూడా సూర్యనారాయణ పొంగ సూర్యనారాయణ అతన్ని చెల్లంగి పెట్టి చంపేశారని ఒక నెపంతో అది మైండ్లో పెట్టుకొని అదే విలేజ్లో అదే లంబ తులసిరావు అనే అతను ఆయనకి గత పది రోజుల నుంచి ఆరోగ్యం బాగోకపోతే ఆరోగ్యం బాగోకపోతే చుట్టుపక్కల ఆ భూత వైద్యులు అందరూ చూపించారు. చుట్టుపక్కల ఇంటి కోట అన్నింటిలో చూపించారు. అయినా వారిని తగ్గలేదు. ఆ తర్వాత లాస్ట్గా మన బోరుభద్ర సంతబొమ్మాళి మండలం బోరుభద్రలోని అయ్యా రియం దాసుడు అనే అతను కూడా తీసుకొచ్చి చూపించారు. అయితే చూపించాక ఏం జరిగిందంటే వీళ్ళు ఆ ఈ యొక్క ఉంగరాముల మీద కక్ష పెట్టుకొని గత పది సంవత్సరాల నుంచి ఈయన అందరికీ సెలవు పెట్టి చంపేస్తున్నాడు, జ్వరాలు వస్తున్నాయి, పోతున్నాయి, కొంతమంది ఆరోగ్యం బాగుంటున్నారు అవుతున్నారు అని నెపంతో మనసులో పెట్టుకొని మొన్న రెండో తారీఖు రాత్రి పదిన్నర గంటలకి వెళ్ళి ఈ తులసిరావు, రాజ్ కుమార్ అనే మొత్తం ఎయిట్ మెంబర్స్ వెళ్ళారు. ఇంటికి వెళ్ళి అతనికి లోపల పడుకున్నాడు. ఇద్దరు ముసలి భార్య, అమ్మనమ్మ, అలాగే డిసీజ్డ్ అయిన ఉంగరాములు కింద పడకుండా మధ్య పడుకుంటే ఆడవాళ్ళు ఇప్పుడు వచ్చిన ఇప్పుడున్న ఆడవాళ్ళు ఇద్దరు ఆరు మంది వెళ్ళి ఆయనకి పచ్చినీళ్ళు జల్లి వేసి రెండు బకెట్స్తో పచ్చినీళ్ళు పోసి అతన్ని లేపి బా ఇంట్లో నుంచి బయటికి తీసుకొచ్చి అమ్మ అమ్మ భార్య ఎంత పెద్దగా రిక్వెస్ట్ చేసినా విడిచిపెట్టకుండా తీసుకొచ్చి ఆ ఇంటి ముందే ఈ ఇప్పుడు చూపించిన రాళ్లతో కొట్టి, కర్రలతో కొట్టి, కొన్ని చిన్న చిన్న రాళ్ళు ఉన్నాయి కొట్టి చంపేశారు. చంపేసి వాళ్ళు ఏంటంటే పరారైపోతే వాళ్ళని మనం ఈరోజు అరెస్ట్ చేసి వాళ్ళని తీసుకొచ్చాం. అయితే ఈ సెల్లంగి చేతబడి అనేది మన ఈ బార్డర్ గ్రామాల్లో ఎక్కువగా ఉంది. అక్కడక్కడ మన రెండుకోట, అలాగే ఈ బార్డర్ ఏవైతే ఉన్న ఒరిస్సా బార్డర్ ఉన్నాయో ఆ ఒరిస్సా బార్డర్ అంతా కూడా ఇవి ఉన్నాయి. అలాగే అక్కడ అవేర్నెస్ క్యాంపెయిన్స్ కూడా పెడుతున్నాం దానికి సంబంధించి. సో ఈ ఇంతకుముందు కూడా ఈ గత టెన్ ఇయర్స్ బ్యాక్ కూడా ఇటువంటి కంప్లైంట్ వస్తే అప్పుడు మళ్ళీ వాళ్ళు వాళ్ళు చిన్న చిన్న ఇష్యూ కదా అని పోలీస్ స్టేషన్ వరకు ఎక్కడైనా సరే మన మీడియా ద్వారా మీకు చెప్పొచ్చేది ఏంటంటే ఇటువంటి చేతబడి చెల్లంగి అనే మీ నోటీస్ ఏదైనా మీ నోటీస్కి వస్తే మీడియా ద్వారా కానీ పబ్లిక్ అంతా కూడా చెప్తాను. అంతా కూడా ఇంత టెక్నాలజీ అభివృద్ధి అభివృద్ధి చెందుతున్న ఈ టైంలో కూడా ఇంకా ఇటువంటి మూఢనమ్మకాలు పెట్టుకొని ప్రజల ప్రాణాలు తీయడం అనేది కరెక్ట్ కాదు. సో దీనివలన ఈ యొక్క మన కుటుంబాల్లో ఆ ఊరు ఆ విలేజ్లో మంచి వాతావరణం పాడైపోతుంది. కాబట్టి నా మనం ఏంటంటే ఇటువంటి సెల్లింగులు ఉండి ఎవరినైనా ఉండి ఏదైనా ఏదైనా మీకు అనుమానం ఉంటే ఇమీడియట్గా మా మాకు చెప్పండి, మేము తీసుకొచ్చి కౌన్సిలింగ్ చేస్తాం. అంతేగాని మనుషుల్ని ఎవరిని కూడా మనము చంపే హక్కు మనకు లేదు. అలాగే మన ఈ యొక్క టెక్నాలజీ డెవలప్ అయిన ఈ రోజుల్లో కూడా అటువంటి మూఢనమ్మకాలు ఏవి కూడా పెట్టుకోవద్దని ఈ దీని మూలంగా మీడియా ద్వారా నేను విన్నవించుకుంటున్నాము. దయచేసి ఇది ఇటువంటి చాలా చాలా హీనస్ క్రైమ్ ఇది. ఇటువంటి క్రైమ్ మళ్ళీ రిపీట్ అవ్వకుండా, భవిష్యత్తులో రిపీట్ అవ్వకుండా ముందుగా అడ్వాన్స్ ఇన్ఫర్మేషన్ ఏదైనా ఉంటే ప్రజల ప్రజల మందికి చెప్పేది ఏంటంటే అడ్వాన్స్ ఇన్ఫర్మేషన్ ఇస్తే ఇటువంటి వారికి కౌన్సిలింగ్ చేసి భవిష్యత్తులో మళ్ళీ ఇటువంటిది రిపీట్ కాకుండా చేస్తామని విన్నవించుకుంటున్నాను. Thank you. చేసుకోలేదు ఆయన.
ఆయన చెప్పిన కూడా వాళ్ళ
అది మేము వెరిఫై చేస్తే
మీద.
ఆయన చెప్పాను. లాస్ట్గా ఆయన అంతకుముందు ఇద్దరు ముగ్గురు భూతవైద్యులు చూపించారు, అంత భూతవైద్యులు చూపించారు. ఆయన లాస్ట్ చూపించింది ఈయన. ఈయన రేంజ్ దోశ వచ్చిన తర్వాతే ఆయన మనకి కంప్లైంట్లో రాశారు. ఆయన కూడా మేము వెరిఫై చేసి యాజ్ పర్లా
ఆయన తీసుకుంటారా? తీసుకుంటారా?
తీసుకుంటాం తీసుకుంటాం.
తొమ్మిది మంది కేసు ఉంది.
కేసు తొమ్మిది మంది మంది కేసు తొమ్మిది మంది కేసు ఎఫ్ఐఆర్ తొమ్మిది మంది అదే రాసింది తొమ్మిది మంది
కలిపి తొమ్మిది మంది సార్.
తొమ్మిది మంది.